ఇప్పుడు కేసీఆర్ గారు 4 కోట్ల మంది జనాల గుండెల్లో ఉన్నాడు. అది చేర్పడం సాధ్యమా అంటే 4 కోట్ల మందిని నువ్వు ఖతం పెట్టాలనే ఉద్దేశంలో భాగం అంతే. కేసీఆర్ గారు నామరూపాలు లేకుండా చేయడము అని అంటే ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఆంధ్రలో కలపడమే. ఇది గతంలో ఉన్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఉద్దేశంలో భాగంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం. ఆ తెలంగాణ రాష్ట్రానికి బౌండరీ సృష్టించింది కేసీఆర్. కేసీఆర్ లేనిది తెలంగాణ రాష్ట్రం లేదు అని చెప్పేసి స్వయాన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండే ఇది. అలాంటి నువ్వు కేసీఆర్ నామరూపాలు లేకుండా చేయడము అని అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్రలో కలపడం అని అంటే ఉద్దేశం. వీళ్ళ యొక్క హిడెన్ ఎజెండా ఏం నడుస్తుంది అని అంటే అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి కలిసి మళ్ళీ ఈ యొక్క తెలంగాణని కలుపుదామనే ఉద్దేశంలో భాగంగా ఇవాళ ఒక కుతంత్రమైన కుట్రపూరితమైన వాతావరణంలో ఇక రాజకీయం చేస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు విఘ్నుడు, ప్రతి పౌరుడు పోరాట యోధుడు, ప్రతి పౌరుడు తెలివి కల్లోడు, అదేవిధంగా పోరాటం చేసే గడ్డ ఇది. ఇలాంటి ఈ తాల్పు.